హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఎలా ఉన్నారు? టైటిల్ చూశారు కదా, నాతో బిజినెస్ చేస్తే నీకేంటి లాభం? ఎస్, మీకేంటి లాభం? మన సింహ ఇండియా యూట్యూబ్ ఛానల్లో ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకొని మనతో పాటు టైఅప్ అయి బిజినెస్ చేస్తారో వారికి ఏంటంటే మనకు వచ్చే టీం అనేది వాళ్ళకి ఇస్తూ సపోర్ట్ చేస్తూ ఉంటాం. అర్థమవుతుందా ఫ్రెండ్స్? నేను తెచ్చే బిజినెస్లు అనేది ఎలా ఉంటాయి అంటే చాలా కండిషనల్గా ఉంటాయి. స్ట్రాంగ్గా మనం లైఫ్లో ఎంత ఎర్న్ చేసుకోగలుగుతామో అంత ఎర్న్ చేసుకోవడానికి అవకాశాలు ఉన్నాయి. కాకపోతే మనం ఎక్కడ బ్రేక్ అవుతున్నాం అంటే ఎవడో మన ఫ్రెండు ఎవడో ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఇలా ఏం చేస్తారంటే నీకెందుకు నీకు చేత కాదు అనే దగ్గర నీ నోరు కట్టేస్తున్నారు. అర్థమవుతుందా ఫ్రెండ్స్? ఎక్కడ బ్రేక్ అవుతున్నాం అంటే మనల్ని నిరాశపరిచే వాళ్ళు మన చుట్టుపక్కల ఎక్కువగా ఉంటారు. ఎందుకు ఎక్కువగా ఉంటున్నారు? వాడికి చేత కాదు, కానీ మనం చేతకాని వాళ్ళతోనే ఎక్కువ ఫ్రెండ్షిప్ చేస్తుంటాం. ఆ విధంగా కావటం వల్ల వాళ్ళు ఏం చేస్తుంటారంటే వాడు ఎలాగ ముందుకెళ్ళడు, మనల్ని ముందుకెళ్ళనివ్వడు. అర్థమవుతుందా? ఎందుకంటే వాడి బ్రెయిన్ ఎంతవరకు ఉందో అంతవరకే వెళ్ళగలుగుతాడు. నీ బ్రెయిన్ ఎంతవరకు ఉందో నువ్వు అంతవరకు వెళ్ళగలుగుతావు. నీకంటే తక్కువ బ్రెయిన్ ఉన్నోడితో నువ్వు టైప్ అయితే ఎలా ఉంటుందంటే వాడు వెళ్ళగల వరకు మాత్రమే నిన్ను తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తాడు, అంతవరకు మాత్రమే నీకు బ్రేక్ వేయడానికి చూస్తాడు. అర్థమవుతుందా? ఇప్పుడు ఒక వాహనంలో పెట్రోల్ ఎంత ఉంటుంది? సపోజ్ ఆ పది కిలోమీటర్లు పోయే అంత ఉందనుకుందాం. అంతవరకు వెళ్ళిన తర్వాత ఏం చేస్తాడంటే మిగతా వాడిని ఆపుతుంటాడు అనమాట. ఎందుకంటే వాడి స్టా వాడి యొక్క స్టామినా అంతవరకే ఉంది కాబట్టి అంతకంటే ముందుకు వెళ్ళలేడు కాబట్టి అక్కడి వరకు మనల్ని స్టాప్ చేస్తుంటాడు. అర్థమవుతుందా? అక్కడి నుంచి వాడు ముందుకు వెళ్ళలేడు కాబట్టి మనల్ని ఆపుతుంటాడు. ఏం లేదురా ముందు ఏం లేదురా అంటాడు. కానీ మన వాహనంలో పెట్రోల్ ఉంది, ఆ పది నుంచి ఇంకా ఇరవై కిలోమీటర్లు కానీ ముప్పై కిలోమీటర్లు పోయే అంత పెట్రోల్ ఉంది. కానీ మనం ఏం చేస్తున్నాం? నిజమేనట్టుకుంది, ముందు ఏం లేదట్టుకుంది అని చెప్పేసి ఈ మాటలని ఇక్కడే ఉంటే నీ జర్నీ ఆగిపోయిద్ది. నేను చెప్పేది ఏంటంటే నీకు ఎంతవరకు ఆలోచన ఉంది, నీ ఆలోచన ప్రకారం నువ్వు ముందుకెళ్ళాలి అని అంటే నువ్వు పక్కనోడి మాటలు వినకూడదు. నీకు ఒక ఆలోచన ఉంటుంది, నీకు ఒక బ్రెయిన్ ఉంటుంది, నీకు సంపాదించాలంటుంది, నీకు ఒక ఫ్యామిలీ ఉంటుంది, నీకు ఎన్నో రకాలుగా సపోర్ట్ చేసే ముందుకెళ్ళడానికి సపోర్ట్ చేసే వాళ్ళు కావాలా, వెనక్కి రప్పించడానికి సపోర్ట్ చేసే వాళ్ళ మాటలు వినకండి.
అర్థమవుతుంది కదా? ముందుకెళ్ళటానికి ఎవడైతే సపోర్ట్ చేస్తాడో నీకు ఒక ఆలోచన వస్తుంది. ఏది నీకు చేతకాని పని కూడా నీకు చేయాలనిపిస్తుంది. అనిపిస్తుందా లేదా? అనిపించినప్పుడు మనం ఏం చేస్తామంటే మనం చేయటం కోసం ముందుకు ప్రయత్నం చేస్తుంటాం. చేతకాని దాన్ని కూడా ముందుకు మనం చేయటం కోసం ప్రయత్నం చేస్తున్నప్పుడు కొంతమంది ఎవరైతే అది వల్ల కాదు అని అంటే వాడి మాట వింటే నువ్వు దాన్ని ముందుకు పోలేవు, ఇక ఎక్కడికి పోలేవు, అంతవరకే స్టాప్ చేయగలుగుతావు. ఎవరైనా ఇద్దరు ముగ్గురు కనుక నీకు ధైర్యం చెప్పేసి నువ్వు చేయగలుగుతావని చెబితే ఆ చేతకాని దాన్ని కూడా నువ్వు చేయగలుగుతావు. ఆలోచిస్తున్నారా? చేతగాని దాన్ని కూడా మనం చేయగలుగుతాం. అంటే ఇక్కడ మెయిన్గా మీకు నేను ఏం చెప్పాలనుకుంటున్నా అంటే <clears throat> ఈ బిజినెస్లు అనేది, డబ్బు సంపాదించడం అనేది ఎవడో బాగా టాలెంట్ పర్సన్స్ కానీ, బాగా డబ్బున్న పర్సన్స్ కానీ, ఒక హోదాలో ఉన్నోడికి సాధ్యం అనుకొని మనందరం ఆలోచిస్తూ వాడి వీడియోలు చూస్తుంటూ వాళ్ళ ఎదుగుదలని ఇంటూ మనం కాలక్షేపం చేస్తున్నాం. కానీ వాడు మనలో ఎందులో ఎక్కువ నాలెడ్జ్ వాడికి ఎక్కువ అని మనం అనుకోవటంలో ఎక్కువ తప్ప మీరు ముందుకెళ్ళటంలో ఎక్కువ కాదు. అర్థమవుతుందా? మీరు ముందుకెళ్ళాలి అని అంటే వాడిది కాదు నాలెడ్జీ, నాకు అంత నాలెడ్జీ ఉంది, వాడైనా సంపాదించేది. కాకపోతే వాడు మనకంటే ఒక రెండు మూడు సంవత్సరాలు ముందు పుట్టి ఉండొచ్చు, రెండు అడుగులు ముందుకేసి ఉండొచ్చు, మనకంటే ఒక రెండు ఓ రెండు దశాబ్దాలుగా కానీ లేకపోతే కొంత అమౌంట్ పరంగా కానీ ఎక్కువ అయ్యి ఉండొచ్చు. అదే మనం కూడా ముందు పుట్టుంటే వాడికంటే ముందు మన పేరు వచ్చి ఉండొచ్చు కదా. సరే, ఇప్పుడైనా ఉంది కదా టైము, ఇప్పుడైనా ప్రయత్నం చేయొచ్చు కదా, మరి మీరు ఎందుకు చేయలేకపోతున్నారు? పున్నారావు గుడ్ మార్నింగ్. తర్వాత సందీప్ ఏపూరి అన్నా నమస్తే. నమస్తే నమస్తే ఫ్రెండ్స్. మనం ఏంటంటే <clears throat> ప్రతి మనిషి పుట్టిన కానిసి సచ్చేంత వరకు రూపాయి మీద డిపెండ్ అవుతుంది. ఆ రూపాయి నీ జేబులో ఉంటేనే నీకు వాల్యూ ఉంటుంది. అది లేని నాడు నీకు ఇంట్లో కూడా వాల్యూ ఉండదు. అర్థమవుతుంది కదా? ఇప్పుడు నేను చెబుతుంది ఏంటంటే మనం దాన్ని సంపాదించడం కోసం ప్రయత్నం చేద్దామని అంటున్నాం. <coughs> చేతగాని ఫ్రెండ్స్ని వదిలేసేయండి. నీకు డబ్బు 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 అనే పదం వినిపడేవాడి దగ్గర ఉండండి. డబ్బు ఎలా సంపాదించాలని మాటలు చెప్పేవాడి దగ్గర ఉండండి. డబ్బు సంపాదించడం కోసం ప్రయత్నం చేసేవాడితో మీరు కూడా టైఅప్ అవ్వండి. ఇవన్నీ చేస్తేనే మీ దగ్గరికి ఆ రూపాయి వస్తుంది. ఎందుకంటే మీరు ఆ రూపాయి కోసం ఆకర్షించబడుతున్నారు, వస్తున్నారు, ఆ రూపాయి కోసం తపన పడుతున్నారు కాబట్టి మీకు ఆ రూపాయి వస్తుంది. దానికోసం ఎవడైతే ప్రయత్నం చేస్తాడో వాడు కంపల్సరీ వస్తుంది. మీకేంటంటే నేను ఏ కంపెనీ తెచ్చినా అనేది, ఏ బిజినెస్ గురించి చెబుతున్నాను అనేది ఆలోచన అనేది పక్కన పెట్టేసి, నేను దాన్ని సాధించడం కోసం ప్రయత్నం చేస్తున్నా లేదా ఆలోచించండి. మనకి మీరేందంటే, మీరు ముందుకెళ్ళాలంటే మీకు దారి కావాలా లేదా? మీకు దారి కావాలన్నప్పుడు మీరు దారి చేసుకోవటం చేతకానప్పుడు ఏం చేయాలా? దారి చేసేవాడి వెనకాల వెళ్ళాలా? అర్థమైందా? అంటే ఇక్కడ నీతేందంటే, మీకు డబ్బు సంపాదించాలని ఉంది, ఎలా సంపాదించాలో అర్థం కావట్లేదు. కానీ అది సంపాదించాలని ఒక ప్రయత్నం చేస్తూ ఒకడు ముందుకెళ్తూ ఉన్నాడు అని అంటే వాడు దారి చేసుకుంటూ వెళ్తున్నట్టు. అర్థమవుతుంది కదా? అలా వెళ్తున్న క్రమంలో వాడి వెనకాల నువ్వుంటే వాడి దారిలో నువ్వు వెళ్ళొచ్చు కదా. సపోజ్ వాడికి లక్ష వస్తే మనకి యాభై వేలు అన్నా రావా? వాడికి యాభై వస్తే మనకి ఇరవై వేలు అన్నా రావా? అదనమాట నేను చెబుతుంది. మీరు ఎంత మీరు వంద రూపాయల పెట్టుబడి పెడితే వందకు వంద లాభం వచ్చినా మీకు సరిపోదా? దాని మీద ఫోకస్ పెట్టేసి ముందుకు రండి. అంతేగాని <coughs> మన వల్ల కాదు చేత కాదు అని అనుకుంటే నీ జేబులో ఉన్న వంద నీ జేబులోనే ఉంటుంది. నువ్వు ఖర్చు పెడితే అది ఖర్చు అయిపోయింది. దాన్ని ఇన్వెస్ట్మెంట్ పెడితే డబల్ అవుతుంది. దీని మీద ఫోకస్ పెట్టండి. మీరు ముందుకు రావడం కోసం ప్రయత్నం చేయండి. ముందుకు కనుక వచ్చేసి బిజినెస్ కనుక సంపా ఒక బిజినెస్ చేసైనా, ఈ బిజినెస్ అనే కాదు, మీరు చేస్తున్న బిజినెస్లో కూడా మీకు సలహాలు కావాలి. ఎలా పైకి రావాలంటే దాని గురించి తెలుసుకొని అయినా కానీ ముందుకెళ్ళేసి డబ్బు సంపాదించడం కోసం మీరు ప్రయత్నం చేయండి. మీరు ఎంత సంపాదించాను అనేది కాదు, ఎంత సంపాదించడం కోసం ప్రయత్నం చేయాలనేది ఇక్కడ ఇంపార్టెంట్. మీరు ప్రయత్నం చేస్తే కంపల్సరీ సంపాదిస్తారు. మీ దగ్గర డబ్బు లేకపోతే మీకు వాల్యూ అనేది అస్సలు ఉండదు. నీ దగ్గర డబ్బు ఉన్నప్పుడు చూడండి, మావోడు అని చెప్పేసి నీ చుట్టుపక్కల ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ అందరూ నీ దగ్గరకు వచ్చేస్తారు. ఇంట్లో ఫ్యామిలీ మెంబర్తో సహా నీ దగ్గరకు వస్తారు. అదే లేదు అని చెప్పు, అసలు మీ ఇంటికి చుట్టాలు రావడం వదిలేస్తారు, ఫ్రెండ్స్ వదిలేస్తారు, ఇంట్లో భార్య బిడ్డలు పిల్లలు మొత్తం ఎవరు కూడా నీకు వాల్యూ ఇవ్వరు. అసలు వాల్యూ అనేది నీ పేరు ఎత్తడానికి కూడా వాళ్ళు ఇష్టపడరు. వాడా అనేసి ఇలా వదిలేస్తుంటారు అనమాట. అర్థం చేసుకోండి, మీరు డబ్బు ఉంటేనే మీకు పేరు కాబట్టి ఇంతకాలం మీకు ముప్పై నలభై సంవత్సరాలు చేసి ఉండొచ్చు. ఇంతకాలం ఏం సంపాదించారు, ఇక నుంచి ఏం సంపాదించగలుగుతారు? ఇప్పటికే మిడిల్ ఏజ్ అయితే తర్వాత ఉన్న ఏజ్లో మీరు ఏం సంపాదించగలుగుతారు? ఇంకెప్పుడు మీరు రిటైర్మెంట్ తీసుకునేది? ఎవరో గవర్నమెంట్ చెప్పినప్పుడు అరవై సంవత్సరాలకి రిటైర్మెంట్ తీసుకోవాలనుకుంటే అరవై సంవత్సరాల దాకా గవర్నమెంట్ మిమ్మల్ని బాగా వాడేసుకొని తర్వాత నువ్వు వాళ్ళకి ఎట్టాకు పనికిరావు కాబట్టి మీకు రిటైర్మెంట్ అని ఒక హోదా ఇచ్చేసి మిమ్మల్ని పక్కన పెట్టేస్తుంది. అప్పుడు దాకా పక్కన పెట్టేది ఎందుకు? మనం ఎప్పటి నుంచే రిటైర్మెంట్ తీసుకోవాలా? గవర్నమెంట్ ఆఫీసర్స్ ఏంటంటే వాళ్ళకి ఒక లిమిట్ ఉంటుంది అనమాట. ఇంతకంటే మనం ఎక్కువ సంపాదించడానికి వాళ్ళకి అవకాశం ఉండదు. కానీ మనకి <clears throat> private ఎంప్లాయీస్కి అన్లిమిటెడ్ ఉంటుంది. ఇన్కమ్ ట్యాక్స్ కట్టుకొనైనా మనం సంపాదించుకోవచ్చు. ఆ రిటైర్మెంట్ ప్లానింగ్ అనేది మనం ఇమ్మీడియట్గా తొందరగా సెట్ చేసుకొని బయటపడటానికి ప్రయత్నం చేసుకోవచ్చు. అంటే రిటైర్మెంట్ మనం అతి తక్కువ టైంలో తీసుకొని లాంగ్ టైం ఎంజాయ్ చేసుకోవచ్చు.
మీకోసం నేను కొన్ని ఇంపార్టెంట్ బిజినెస్లు తెస్తున్నాను. మీరు ఎలా ముందుకెళ్ళాలి, మనం పెట్టే అమౌంట్కి సెక్యూరిటీ ఏందని చెప్పేసి ఒక్కటే ఆలోచించేసి ఆ బిజినెస్ మనం చెయ్యొచ్చా లేదని ఆలోచించి ఆ బిజినెస్ చెయ్యాలి అని అనుకుంటేనే డిస్క్రిప్షన్స్లో మీ నేము, నెంబర్, మీ అడ్రస్, పూర్తి అడ్రస్ డీటెయిల్స్ పెట్టండి. ఎందుకంటే ఏదైనా మేము ఒక స్ట్రాంగ్ బిజినెస్ చేయటం కోసం గట్టి నమ్మకంతో చేస్తున్నాం కాబట్టి దానికి ఎవరైతే గట్టిగా ముందుకు మేము చేయగలుగుతామని వస్తారో వాళ్ళకి మాత్రమే చేపించడానికి ప్రయత్నం చేస్తున్నాం. అవసరం లేని వాళ్ళందరినీ నువ్వు చేస్తావా, నీకు నేను ఆదాయం రప్పిస్తా, నాకు జనాలు ఎక్కువ మంది కావాలి కాబట్టి నువ్వు వస్తావా నువ్వు వస్తావా అని ఇళ్ళ పక్కన వాళ్ళని, పక్కన వాళ్ళని, ఫ్రెండ్స్ని, చుట్టాలని వీళ్ళందరినీ బతిలాడొద్దు, ఎవరు బతిలాడొద్దు. మీకు ఇంట్రెస్ట్ ఉండి బిజినెస్ చేయాలనుకుంటే మాత్రమే, డబ్బు సంపాదించుకోవాలనుకుంటే మాత్రమే మీరు మాత్రమే రండి. మీ డీటెయిల్స్ మాత్రమే పెట్టండి. ఏ ఫ్రెండ్స్ని ఏ చుట్టాలని అడగొద్దు. మీకు అడగకుండానే మీకు బిజినెస్ ఎలా రావాలనేది ప్లానింగ్ నేను సెట్ చేస్తాను. కంపల్సరీ మీకు ఆదాయం రప్పించే బాధ్యత నాది. మీకు ఈ నమ్మకం ఉంటేనే మీ డీటెయిల్స్ పెట్టండి, లేకపోతే లేదు. సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఇంకా విలువైన సమాచారం కదా అనుకుంటే మీ యొక్క ఫ్రెండ్స్, తోటి ఫ్రెండ్స్కి కూడా దీన్ని షేర్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్, మీరు డీటెయిల్స్ పంపించండి. నెక్స్ట్ అనేది మనం నెక్స్ట్ డే ఇంకా కొత్త విషయాలు తెలుసుకుందాం. అసలు బిజినెస్ ఏంది, ఆ బిజినెస్లో మనం ఏం చేయాలి, ఎలా చేయాలి అనేది మనం ఇంకా తెలుసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, నమస్తే, ధన్యవాదాలు. మీ డీటెయిల్స్ అయితే పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you, ధన్యవాదాలు. నేను మీ ఎన్వి సింహ.